అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు మనం స్ప్రే చేయబోతున్న మందు జంప్. ఇది ఫిప్రోనల్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది టెక్నికల్. సో ఇది బేర్ కంపెనీ వాళ్ళది. లాస్ట్ టైం కూడా మనం చాలాసార్లు స్ప్రే చేసినాం, లాస్ట్ ఇయర్ ప్లస్ ఇయర్ కూడా. సో అందుకోసం నేను ఇది మళ్ళీ స్ప్రే చేస్తున్నాను. సో మా మా మిరప తోటలో ఎక్కువ ముడత కనిపిస్తే కంపల్సరీ నేను జంప్ ఒకసారి, కీఫెన్ అండ్ పాస్మెట్ ఈ రెండు ఒకసారి అయితే కంపల్సరీ స్ప్రే చేస్తాను. సో ఈ రెండు స్ప్రే చేస్తే మ్యాక్సిమం ముడత అనేది రిలీజ్ అయిపోతుంది, తోట అయితే మంచిగా అవుతుంది. తర్వాత ఏదన్నా వేరే రకం మందులు ఏమైనా ఉంటే కం అవి స్ప్రే చేస్తాను. కానీ నేను మ్యాక్సిమం అయితే తక్కువ కాస్ట్లో ఉంటే మ్యాక్సిమం జంపు లేదా కీఫ్ అండ్ పాస్మెట్ ఇవే ఎక్కువ స్ప్రే చేస్తున్నాను. సో మా తోట అయితే మంచి రిజల్ట్ అయితే ఉన్నది. ఎక్కువ కాస్ట్లో కూడా చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. సో మనకు తక్కువ కాస్ట్ కాబట్టి నేను ఇదే ఎక్కువ స్ప్రే చేస్తాను. సో దీంతో పాటుగా మనం విన్ చిన్ విన్, ఈ విన్ చిన్ విన్ని ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాను. సో దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ చెప్తాను. సో ఇదైతే మన చెట్టు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ ఇందులో ఉంటాయి. సో అన్ని యాసిడ్ రూపంలో ఉంటాయి.
చెట్టు ఎదుగుదలకి ఫ్లవర్ మంచిగా రావడానికైతే సూపర్గా పనిచేస్తుందని చెప్పారు. సో దీని రిజల్ట్ కూడా కంపల్సరీగా ఒక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే మనకు తెలిసిన ఒక రైతు ఇది ఉపయోగించినాడు, వాళ్ళ తోట అయితే సూపర్ రిజల్ట్ కనిపించింది. అందుకోసం నేను కూడా వెళ్ళి తీసుకొచ్చి ఇది ఉపయోగిస్తున్నాను. కంపల్సరీగానైతే ఇది మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాను. వీటితో పాటుగా మార్షల్, ఈ మార్షల్ గండుపూతలకు బాగా పనిచేస్తుందని చెప్పినారు. సో లాస్ట్ టైం కూడా ఉపయోగించినాము, కానీ దాని మీద అయితే నేను వీడియో చేయలేదు. ఈ బాగా మెర్జిగా మా తోటలో విపరీతంగా ఉన్నది. సో ఈగ ఎఫెక్ట్ వల్ల బాగా పూతలు ఎండిపోవడం, కాయలు వంకరపోవడం, సో ఇలాంటి ఎఫెక్ట్ చాలా చూపిస్తుంది. సో అందుకోసమనే ఈ మార్షల్ ఉపయోగిస్తున్నాను. ఈ మార్షల్ మిర్చిలో, వెజిటేబుల్స్, సో పండ్లకు కూడా ఇది, పండ్ల తోటలలో కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. సో మంచి రిజల్ట్ ఉందని మనకు తెలిసిన ఫీల్డ్ వర్కర్ చెప్పినారు. సో లాస్ట్ టైం కూడా చెప్పినారు. సో అప్పుడు ఉపయోగించినాను, మళ్ళీ ఉపయోగిస్తున్నాను. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.